శ్రీకాకుళం పట్టణం సుందరీకరణ పనులు సత్వరమే పూర్తి చేయాలని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు మున్సిపల్ అధికారులను ఆదేశించారు. వచ్చే నెల 2, 3, 4 తేదీల్లో జరగనున్న రథసప్తమి వేడుకల సందర్భంగా అరసవల్లి వరకు జరుగుతున్న సుందరీకరణ పనులను జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్, జిల్లా ఎస్పీ కేవీ మహేశ్వర్ రెడ్డి, స్థానిక శాసనసభ్యులు గొండు శంకర్, జిల్లా జాయింట్ కలెక్టర్ ఫర్మాన్ అహ్మద్ ఖాన్లతో ఆయన పరిశీలించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్కు అభివృద్ధికి మూలం అరసవల్లి సూర్యనారాయణ స్వామి దేవస్థానమని చెప్పారు. శ్రీకాకుళం జిల్లా కేంద్రం అభివృద్ధికి చురుకైన శాసనసభ్యులు, డైనమిక్ కలెక్టర్, అధికార యంత్రాంగం ఉందని, కేంద్రం నుండి ఇచ్చిన నిధులు పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకోవాలని చెప్పారు. రథసప్తమి వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్లు వివరించారు. రథసప్తమి వేడుకలు ఎప్పుడూ ఒకరోజు మాత్రమే జరిగేవని, ప్రస్తుతం 3 రోజులుగా నిర్వహణ జరుగుతుందని అన్నారు. గతంలో రథసప్తమి వేడుకలంటే భయంతో వచ్చేవారని, ఈసారి 3 రోజుల పాటు నిర్వహిస్తున్నట్లు చెప్పారు. జిల్లాకు వచ్చే అందరూ నిర్భయంతో దర్శనం చేసుకోవచ్చని, రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వేడుకగా ప్రకటించిందని జిల్లా కలెక్టర్ అహర్నిశలు శ్రమించి ఏర్పాట్లు చేస్తున్నట్లు వెల్లడించారు. మిల్లు జంక్షన్ వద్ద 12 రకాల సూర్య నమస్కారాలు జరుగుతాయని చెప్పారు. సూర్యనారాయణ స్వామి శోభయాత్ర 4.5 కిలోమీటర్లు డే నైట్ జంక్షన్ నుండి అరసవల్లి వరకు జిల్లా కలెక్టర్ చాలా బాగా ఏర్పాటు చేశారని అన్నారు. మంచి కార్యక్రమాలు ఏర్పాటు చేసినట్లు చెప్పారు. ఆమదాలవలస జంక్షన్ నుండి అరసవల్లి దేవస్థానం వరకు జరుగుతున్న పనులను పరిశీలించి శ్రీకాకుళం రూపురేఖలు మారనున్నాయని అన్నారు. పీవీపీ పద్ధతిలో పనులు చేపడుతున్నట్లు చెప్పారు. ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన ప్రతి ఇంటికి ఏర్పాటు చేసుకోవాలని పిలుపునిచ్చారు.
రేపు భవిష్యత్ ఆంధ్రప్రదేశ్కి అభివృద్ధి చెందడానికి మూలమైనటువంటి దేవుడు శ్రీ అరసవెల్లి సూర్యనారాయణ స్వామి టెంపుల్. ఇది చాలా సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో, ఈ అరసవెల్లిలో ఉన్నప్పటికీ కూడా అనేక కారణాల వల్ల అనేక ప్రయత్నాలు చేసినా సరే అనుకున్నంత స్థాయిలో దీన్ని ముందుకి తీసుకెళ్ళలేకపోయాం. చాలాసార్లు బాధపడ్డాం. మొన్న 2024లో ప్రజలందరూ అచంచలమైనటువంటి విశ్వాసంతో, నమ్మకంతో తెలుగుదేశం ప్రభుత్వాన్ని, ఎన్డీఏ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చారు. నేను ఎప్పుడు కూడా శ్రీకాకుళం జిల్లా హెడ్ క్వార్టర్ అంటే ఇది ఒక చిన్న మున్సిపాలిటీ లాగే ఉంటుంది. నేను టెక్కలు కూడా ఎన్నో విధాలుగా ప్రయత్నం చేసి అభివృద్ధి చేసినా ఇక్కడ చేయడానికి అవకాశం లేనటువంటి పరిస్థితి. అనుకోకుండా డేషింగ్ అండ్ డైనమిక్ ఎమ్మెల్యే గారు, డాషింగ్ అండ్ డైనమిక్ అధికారులు ఈరోజు ఇక్కడ ఉండటం వల్ల, మనం ఇచ్చినటువంటి డైరెక్షన్స్ అన్నీ కూడా సకాలంలో అమలు చేయటం వల్ల ఇక్కడ అభివృద్ధి చేయడానికి అన్ని విధాలా మాకు అవకాశం వచ్చింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అధికార ఉత్సవాలుగా చంద్రబాబు నాయుడు గారు ఈ జిల్లా పర్యటనలో అనౌన్స్ చేశారు. అనౌన్స్ చేసిన 20 రోజుల్లో జీవో తీసుకొచ్చారు. ఈసారి ఒక్కరోజే ఉత్సవాలు జరిగాయి, కానీ ఎవ్వరికీ ఉత్సవాలు జరిగినటువంటి విషయం తెలియనటువంటి పరిస్థితి. ఈసారి కలెక్టర్ గారు చాలా, నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను అధికారులకి, చాలా ప్రణాళికాబద్ధంగా మీరే చూస్తారు, ఎక్కడ ఇంతవరకు ఎప్పుడూ జరగని విధంగా ఉత్సవాలు చేయాలని నిర్ణయం చేసి అన్ని విధాల ఈరోజు కలెక్టర్ గారు ముందుకెళ్తారు.